హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా బెండకాయలన్నింటినీ శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వీటన్నిటిని సమానంగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. అన్నిటినీ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ బెండకాయ ఫ్రైకి డీప్ ఫ్రైకి సరిపడిన కళాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒక ముక్కేసి చూసాము. హీట్ ఎక్కిన తర్వాత ఈ బెండకాయ ఫ్రై ముక్కల్ని కొన్ని కొన్ని కొన్నిగా వేసుకుంటూ వేయించుకోవాలి. ఒకసారి వేయకూడదు. టూ త్రీ టైమ్స్ వేసుకొని వేయించుకుంటూ ఉండాలి. వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి వేయాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద వేయించితే బెండకాయ ముక్కలు మాడిపోతాయి, ప్లస్ వేగవు సరిగ్గా. మనం ఫ్రై చేసిన తర్వాత మెత్తగా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటే మనం ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత కూడా కరకరలాడుతూ ఉంటాయి. ఇలా అన్నీ వేయించి తీసి పక్కన పెట్టుకుందాం. ఇలానే మిగిలిన ముక్కలను కూడా నూనెలో వేయించుకోవాలి. ఈ బెండకాయ ఫ్రై అనేది ఒక టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది టమాటా పప్పు, సాంబార్ ఇలాంటి వాటి వాటిలోకి సైడ్ డిష్గా బాగుంటుంది. ఇలా బెండకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత టూ స్పూన్స్ పల్లీలు వీటిని వేయించి మనం వేయించుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈలోపు మనం కొన్ని వెల్లుల్లిపాయలని దంచి పక్కన పెట్టుకుందాం. వేయించుకున్న బెండకాయల్లో వేసుకోవాలి పల్లీల్ని. అలాగే కొన్ని జీడిపప్పు, పచ్చిమిర్చి, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చీ చీలికల్లాగా చేసి దానిలో కూడా నూనెలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు.
ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, టూ స్పూన్స్ కారం, అలాగే మనం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, వీటన్నిటిని వేసి బాగా కలపాలి. ఇలా బెండకాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు ఇలా వెడల్పుగా బౌల్లో తీసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్ట్ ఎంతో టేస్టీగా క్యాటరింగ్ స్టైల్లో ఉండే బెండకాయ ఫ్రై రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి. కరకరలాడుతూ చాలా బాగు చాలా బాగా వస్తుంది. Thanks for watching.